అందరికీ నమస్తేనుల్లా, welcome to Saaf Seeda Muchata. కిన్నెర mogilayya తాత యాదకుండా మొన్నట్ల పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. అవార్డు రంగనే kcr సారు ₹1 కోటి 10,000 పింఛనొచ్చి సత్కారం చేసిండు. ఇక ఇంటి జాగిచ్చిండు. అయినా మళ్ళీ ఏమైందో mogilayya తాతను మళ్ళా కష్టాలు చుట్టుముట్టినాయి. అవేందో చూడుండ్రి. ఈ congress సర్కార్లా పద్మశ్రీ అవార్డు గ్రహీతలకు దక్కిన గౌరవ సత్కారం ఎట్లుందో చూడుండ్రి. ఇంట్లెళ్ళక ఇట్లా మేస్త్రీ పనికి పోయి బతికెళ్ళ తీసుకుంటుండు. congress సర్కార్ రాగానే mogilayya తాతకు cm revanth reddy సారు 25 లక్షలు 25,000 పింఛను ఇస్తున్నామని చెప్పిండు. అటు kcr సార్ ఉన్నప్పుడు వచ్చిన 10,000 పింఛను బంద్ అయింది. ఇటు revanth reddy సార్ ఇస్తామన్న 25,000 పింఛను రాకుండా అయిపోయింది. congress సర్కారు పింఛను ఇయ్యకుండా మొండి చేయి చూపిస్తుందట. పింఛను రాకపోయే వరకు బతుకు భారం అయిపోయి ఇట్లా కూలీ పనికి పోవాల్సి వస్తుంది. ఇంటర్నెట్లో mogilayya తాత కూలీ పనికి పోయిన వీడియోలు వైరల్ అయ్యే వరకు kcr సార్ కంటపడ్డది. మొగులయ్యను ఆదుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నాం, ఏం బుగులు పడేది లేదని ట్వీట్ పెట్టిండు kcr సారు. చూడుర్రి, పవర్ల లేకున్నా తెలంగాణ కళాకారులను ఆదుకునుట్ల బీఆర్ఎస్ లీడర్లే ఎప్పుడైనా ముంగట పడేది. తెలంగాణ కళలన్నా కళాకారులన్నా ఏ పాటి గౌరవం ఉందో ఈ సర్కారుకు కిన్నెర mogilayya పరిస్థితి చూస్తేనే తెలుస్తుంది. అర్రే నిన్నీయాల జనాలు ఏం టాలెంటెడ్ ఉండ్రు. ఎలక్షన్ కూడా వచ్చినప్పటి సంది పోలీసులకు దొరకకుండా నోట్ల కట్టలు మందుబాటులు సీక్రెట్ గా కొంటపోయేటందుకు ఏకదం ఐడియాలు వేస్తుండ్రు. ఈ ఖమ్మం రూరల్ పోలీసులకు పట్టుబడ్డ అన్న టాలెంట్ చూస్తే పుష్పరాజు కూడా బిత్తరపోవుడు గ్యారంటీ. ఓర్ని అన్నే ఒలో గాని బాడీనే బ్యాంకు చేసిండు. ఆగో తీస్తున్న కొద్ది బాయిలకెళ్ళి నీళ్లు ఊరినట్టే బయటకు వస్తూనే ఉన్నాయి. ఇక ఇట్లా కాదు కానీ అంగిప్పుమన్నారు పోలీసోళ్ళు. చూడుర్రి ఎట్లున్నదో అన్నగారి విశ్వరూపం. పైసల కట్టలు పెట్టేటందుకు స్పెషల్గా కస్టమైజ్డ్ బనీని కుట్టించినట్టుండు. ఆగో ఈ బనీన్ లోపట ఇంకో బనీన్ ఉంది. కట్టలు పెట్టిన బనీని ఇప్పించి కోటేసుకోమన్నారు.
షర్ట్ వేసుకో, వేసుకో షర్టు. ఆడ వెళ్తులో తీద్దాం పండి సార్, వెళ్తులో తీద్దాం దానికి పట్టుకో. వెళ్తురు ఇప్పుడు ఆడ అయితే ఫోటో మంచిగా వస్తుంది. వద్దా?
బనీన్లున్న కట్టలన్నీ బయటికి తీసి లెక్క పెడితే 15 లక్షలు ఉన్నాయట మొత్తం. ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి చెక్ పోస్ట్ కాడ అడ్డేసిన పోలీసు వాళ్ళకు పట్టుబడ్డాడు ఈ రియల్ పుష్పన్న. ఇక డైరెక్టర్ సుకుమార్ సార్గిన ఈ సీన్ చూస్తే ఖచ్చితంగా సినిమాలో పెట్టుకుండొచ్చునేమో. మార్పు మొదలైంది. congress పార్టీకి ఓటేసిన జనమే ఇప్పుడు శాపనార్థాలు పెట్టేంత మంచిగా పాలిస్తున్నది మన సర్కారు. congress వాళ్లకు ఒక్క ఛాన్స్ ఇద్దామని దయ చూపిన జనాలే ఇప్పుడు దగా పడ్డమని పండ్లు కొరుకుతున్న సీన్లు కనబడుతున్నాయి తెలంగాణలో. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అక్క ఎమ్మెల్యేగా పాస్ మార్కులు కాదు, అటర్ ఫెయిల్ అయిందని అంటున్నారు పాలకుర్తి దిక్కు. తినేకుట్ల మన్ను పోసుకున్నట్టు అన్ని ఇచ్చే kcr సర్కార్ను కాళ్ళదన్నుకొని తులం బంగారం ఇస్తాం, గ్యాస్ బుడ్లు ఇస్తామని నమ్మి ఓటేసినందుకు మన ఇల్లు ఉచ్చుకున్నట్టే అయిందని పాలకుర్తి జనమే పండ్లు కొరుకుతున్నారు.
తులం బంగారం ఇస్తానా, 4 లక్షలు ఇస్తానా, మంచిగా చేసిన వద్దంటారు. తెలంగాణ కార్డు తీసుకొని ఇటు తీసుకొని వేసకెళ్ళేస్తారు. మరి అన్న అడుగుతుంది. ఏ మీటింగ్ లో పెట్టినా నేను అడగకపోతే ఊరుకోను.
ఓట్లకు ముందు 100 మాటలు చెప్పిండ్రు, అందులో ఒక్క హామీ అమలు కాలేదు. కోడలు ఎమ్మెల్యే అయితే అత్త పెత్తనమైంది. మీటింగ్లకు పిలిచి మంచినీళ్ళు కూడా పోస్తలేరు. ఇలా మాటలు నమ్మి ఉత్తగా బోర్ల పడ్డమని శాపించుకుంటా పోతున్నారు మహిళలు. యశస్విని రెడ్డక్క జనాల తాన నుంచి మంచి మార్కులు కొట్టేసి యంగ్ జనరేషన్ కి ఇన్స్పిరేషన్ అవుతుంది అనుకుంటే ఇంత జల్దిగా దినాలతోటి పేలు మార్కులు వేయించుకుంటున్నది. మరి అక్క రాజకీయ పరిజ్ఞానం అదే క్రమం రైతును చూసేందుకు లీడర్లంతా రావాలన్నా అన్నప్పుడే అర్థమైందట బాగా మందికి. congress కార్యకర్తలు kcr సారు మొన్న మైబాదు ఖమ్మం పొంటి పోయినప్పుడు ఎట్లొచ్చిండ్రు ఏం కథ, congress జెండాలు పట్టుకున్న కార్యకర్తలు కూడా సార్ను చూసేటందుకు లైన్లు కట్టిండ్రు, సార్కు షేకాన్లు ఇచ్చేటందుకు ఉరుకులాడిండ్రు. అది kcr సార్ రేంజ్. అంతేకాదు, స్వచ్ఛందంగా పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల బలం ఉన్న పార్టీ కూడా బీఆర్ఎస్ఏ. అదే congress పార్టీ కథ చూడుర్రి ఎట్లున్నదో. గతిలేని సంసారం చేయొచ్చు కానీ శృతిలేని సంసారం చేయలేమని సలసల మసులుతుండ్రట కొంతమంది congress లీడర్లు. congress అంటేనే కలహాలకు పెట్టింది పేరాయ్. ఇక వాళ్ళ జాతి లక్షణం ఏడికి పోతుంది. ఇగో గీ dornakal నియోజకవర్గ ఎమ్మెల్యే మీద సొంత కార్యకర్తలే మర్రబడ్డారు. పార్లమెంట్ ఎన్నికలల్లా మేము తిరిగాం, ఓటెయ్యం, ఎందుకేయాలే, మాకేం పని చేసిండ్రని మీదేసుకొని తిరగాలే అని ఎమ్మెల్యేకు సుక్కలు చూయిస్తుండ్రు. మన పార్టీ అని నమ్మి ఓట్లేస్తే నట్టేట ముంచిండ్రు. ఇదివరకు రైతు బంధు లేదు, నీళ్లు లేవు, రైతు రుణమాఫీ లేదు, ఇంకా ఏ ముఖం పెట్టుకొని ఇళ్ళకు పోయి ఓటేయమని అడగాలే అనుకుంటా సొంత పార్టీ మీదనే తిరగబడ్డారు కార్యకర్తలు. ఒక డోర్నకలే కాదు, చాలా నియోజకవర్గాలలో గిదే కతున్నది. పగలెల్లా బారెడు నేసినా దీపం దేరా దీగనేస్తా అంటే నమ్మి ఓటేసినాం. మార్పు కావాలంటే మన బతుకులను హాయిగా మెత్తటి పరుపుల మీదకి వెళ్ళి పొయ్యిల పడేసంత మార్పు వస్తుందనుకోలే అని మస్తుగా మండిపడుతుండ్రు. పచ్చగున్న బతుకులను congress వాళ్ళకు ఓటేసి ఎండిపోయిన బతుకులను చేసుకున్నామని బాధపడుతుర్రట. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం పాయిదా? గట్ల బాధపడే బదులు పార్లమెంట్ ఎన్నికల్లో అణు అణువు తెలంగాణ నింపుకున్నోళ్ళు ఎవలు, ఢిల్లీకి కప్పం కట్టి మన పన్నులు మోసేది ఎవలో చూసి ఓటేస్తే అయిపోయి. ఇవాళ ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ వచ్చేటప్పుడు గిసొంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV శనార్థి.